శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలంలో ఒంటరి మహిళలను టార్గెట్ చేసి దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు వ్యక్తులను పోలీసులు అరెస్టు చేశారు. గోవిందపురం గ్రామంలో శుభకార్యానికి హాజరై బస్సు కోసం ఎదురుచూస్తున్న మహిళను అశోక్ అనే వ్యక్తి లిఫ్ట్ ఇస్తానంటూ బైక్పై తీసుకెళ్లాడు. మార్గ మధ్యలో మహిళను కత్తితో బెదిరించి ఆమె వద్ద ఉన్న బంగారం లాక్కొని పరారయ్యాడు. బాధితురాలి ఫిర్యాదు మేరకు విచారణ జరిపిన మడకశిర పోలీసులు సీసీ కెమెరాల సాయంతో దొంగలను కనిపెట్టారు. వాహనాలు తనిఖీ చేస్తుండగా అశోక్, మల్లికార్జున, నాగలక్ష్మిని అదుపులోకి తీసుకున్నారు. వారిని ఆరా తీయగా దొంగిలించిన బంగారం బయటపడింది. వీరిపై గతంలోనూ కేసులున్నట్లు పోలీసు అధికారులు తెలిపారు.
ఏదైతే ఈ క్రైమ్లో చేసినటువంటి అశోక్ కుమార్ ఉన్నాడో ఇతను ఇదివరకు కూడా 245/224 క్రైమ్ నంబర్లో ఒక చిన్న పిల్లోడు, అంటే వయసు 6 సంవత్సరాల పిల్లోని గొంతు కోసి చంపడం జరిగింది. అదే ముద్దాయి మన దగ్గర కండిషన్ బెయిల్లో ఉన్నాడు. అతను కండిషన్ బెయిల్లో ఉండు ఈ దొంగతనాలు చేశాడు. దీని తర్వాత అతన్ని అరెస్ట్ చేసినాక ఇతని మీద పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరుగుతుంది. అదే కాకుండా ఇతనికి సహకరించినటువంటి లక్ష్మి అనేటువంటి ఒక స్త్రీ, అదేవిధంగా ఆ లక్ష్మి యొక్క తమ్ముడు మల్లికార్జును అనేటువంటి వ్యక్తి కూడా ఉన్నారు. వారిని కూడా ఈ కేసులో ముద్దాయిలుగా చూపించి ఈ ముగ్గురిని కూడా రిమాండ్ చేయడం జరుగుతుంది.